అస్మద్గురుభ్యో నమః. శ్రీ బ్రహ్మ, విష్ణువు మరియు శివుడి యొక్క ఉత్పత్తి. కాల్ బ్రహ్మ, ప్రకృతి దుర్గా అంటాడు. ఇక నన్ను ఎవరు ఏమి చేయగలరు? నాకు ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తాను. ప్రకృతి మరలా ప్రార్థిస్తుంది, కొంచెం సిగ్గుపడండి అని. మొదట మీరు నాకు అన్నయ్య అవుతారు, ఎందుకంటే ఆ పూర్ణ పరమాత్మ వచన శక్తితో మీరు ఉత్పత్తి గుడ్ మీ యొక్క ఉత్పత్తి గుడ్డు నుండి జరిగింది. మరియు తర్వాత నా ఉత్పత్తి ఆ పరమేశ్వరుడి వచనంతోనే అయింది. రెండవది, నేను మీ కడుపు నుండి బయటకు వచ్చి తిని, అనగా నేను మీకు కూతురిని అయ్యాను మరియు మీరు నాకు తండ్రి అయ్యారు. ఈ పవిత్ర సంబంధాలను తెంచడం అనేది మహాపాపం అవుతుంది. నా వద్ద తండ్రి ద్వారా ప్రసాదిత శబ్దశక్తి ఉంది. ఎన్ని ప్రాణులు మీరు అంటారో అన్నింటిని ఉత్పత్తి చేస్తాను. జ్యోతి నిరంజన్ దుర్గాదేవి యొక్క ఒక్క మాటను కూడా వినలేదు. మరియు అన్నాడు, నాకు ఏ శిక్ష పడాలో పడింది. నన్ను సత్యలోకం నుండి బహిష్కరించారు. ఇక మనస్సుకి నచ్చినట్లు చేస్తాను అని చెప్పి కాల్ పురుషు చరపురుషుడు, అతడే కలిపురుషుడు, ప్రకృతితో పాటు బలవంతంగా వివాహం చేసుకుంటాడు. మరియు ముగ్గురు కుమారులు రజోగుణయుక్త బ్రహ్మగారు, సత్వగుణం యుక్త విష్ణువుగా విష్ణువుగారు మరియు తమోగుణయుక్త శివశంకరుడు గారు ఉత్పత్తిగా చేసినాడు. యుక్త వయస్సు వచ్చేంత వరకు ముగ్గురిని దుర్గాదేవి ద్వారా అచేతనంగా ఉంచుతాడు. తర్వాత యువకులైనాక శ్రీ బ్రహ్మ చతుర్ముఖ బ్రహ్మగారిని కమలం పువ్వుపై, శ్రీ విష్ణువును ఆదిశేషుడిపై మరియు శ్రీ శివుడిని కైలాస పర్వతంపై సచేతనంగా చేసి ఒకరినొకరు కలిసేలా చేస్తాడు. అటు తర్వాత ప్రకృతి ద్వారా ఈ ముగ్గురికి వివాహములు చేయిస్తాడు. మరియు ఒక బ్రహ్మాండంలోని మూడు లోకాలలోని స్వర్గలోకము, పృథ్వీలోకం మరియు పాతాళలోకం ఒక్కొక్క విభాగం యొక్క మంత్రిగా ప్రభువు నియమిస్తాడు. ఎలా అంటే శ్రీ బ్రహ్మగారికి రజోగుణ విభాగము, విష్ణుగారికి సత్వగుణము మరియు శివశంకర గారికి తమోగుణ విభాగము మరియు స్వయం రహస్య మహాబ్రహ్మ, మహావిష్ణు, మహాశివ రూపంలో ముఖ్యమంత్రి పదవిని నిర్వర్తిస్తాడు. ఒక బ్రహ్మాండంలో ఒక బ్రహ్మలోకాన్ని రచించారు. అందులోనే మూడు రహస్య స్థానములు ఏర్పరిచారు. ఒకటి రజోగుణ ప్రధాన స్థానం ఉంది. అక్కడ ఈ బ్రహ్మ అనగా కాల్ అని పిలుస్తారు. అతడే కలిపురుషుడు స్వయంగా మహాబ్రహ్మ రూపంలో ఉంటాడు మరియు తన భార్య దుర్గాను మహాసావిత్రి రూపంలో ఉంచుతాడు. ఈ ఇద్దరి సంయోగంతో ఏ పుత్రుడైతే ఈ స్థానంపై ఉత్పత్తి అవుతాడో అతడు స్వతహా రజోగుణి అవుతాడు. రెండవ స్థానము సత్వగుణం ప్రధానమైనది. అక్కడ ఈ చరపురుషుడు స్వయం మహావిష్ణు రూపమును ధరించి ఉంటాడు మరియు తన భార్య దుర్గను మహాలక్ష్మి రూపంలో ఉంచి ఏ పుత్రుడినైతే ఉత్పన్నం చేశాడో అతడి పేరు విష్ణువు అని పెడతాడు. ఆ బాలుడు సత్వగుణం యుక్తుడుగా ఉంటాడు. మూడవది ఈ కాల్ అంటే కలిపురుషుడు అక్కడనే ఒక తమోగుణ ప్రధాన క్షేత్రము తయారు చేసినాడు. అందులో స్వయముగా సదాశివ రూపాన్ని ధరించి తన భార్య దుర్గాదేవిని మహాపార్వతి రూపంలో ఉంచుతాడు. వీరిద్దరి భార్యాభర్తల వ్యవహారంతో కలిగే పుత్రుడికి శివ అని పేరు పెడతాడు మరియు ఇతడిని అతడిని తమోగుణయుక్తుడిగా చేసేస్తారు. మా ఇది శ్రీ శివపురాణంలో వివరించబడింది ఈ విషయాలన్నీ కూడా హిందువుల ప్రకారం. బ్రహ్మ, విష్ణు, రుద్ర మరియు మహేశ్వరు కంటే అన్య సదాశివుడు ఉన్నారు. మరియు రుద్ర సంహిత అధ్యాయం ఆరు మరియు ఏడు తొమ్మిదిలో వంద నూరు నుండి నూట ఐదు వరకు ఏమి ఇవన్నీ శ్లోకాలలో చెప్పబడినది. అలాగే దేవీ మహాపురాణము మూడవ స్కందము అధ్యాయం ఒకటి నుండి నూట పద్నాలుగు ఇవన్నీ కూడా ఏమి ఈ కలిపురుషుడు ఎలా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను సృష్టి రచన చేశాడు, వారికి ఆ లోకాలను ఆ మూడు గుణాలను త్రిమూర్తులను రచించాడు అనే విషయాలను మన హిందూ గ్రంథాలలో కూడా వివరింపబడినది, పురాణ గ్రంథాలు. తర్వాత వీరిని మోసంలో ఉంచి తన ఆహారం కోసం జీవుల ఉత్పత్తి శ్రీ బ్రహ్మ గారి ద్వారా మరియు స్థితి ఒకరి ఎడల మోహ మమతలో ఉంచి వారి పట్ల వారిని మోహంలో ఉంచడము ద్వారా మరియు సంహారం అంటే ఒక శరీరాల నుండి మురికిని తీసుకొని తినాల్సి వస్తుంది. ఈ విధంగా అంతా మూడు ముగ్గురిని సృష్టించి వారి ద్వారా తనకు నచ్చిన పనులను చేసుకుంటూ ఉన్నాడు కలిపురుషుడు. ఒక తప్తశిల ఉంది, అది స్వతహా వేడిగా ఉంటుంది. దానిపై సూక్ష్మ శరీరాన్ని వేడి చేసి మురికిని పిండుకొని తింటాడు. జీవులు చనిపోవు కానీ కష్టం సహించరాని విధంగా ఆ విధంగా ఉంటుంది. తర్వాత ప్రాణులకి కర్మ ఆధారంపై మిగతా శరీరాలను ప్రసాదిస్తాడు. శ్రీ శివుడి ద్వారా చేయిస్తాడు. ఎలా అంటే ఒక భవనంలో మూడు గదులు కలవు అనుకుందాం. ఒక గదిలో ఆశ్లీల చిత్రాలు ఆశ్లీల చిత్రాలు కలవు. ఆ గదిలోకి వెళ్ళగానే మనసులో అలాంటి మలిన ఆలోచనలు ఉత్పన్నమవుతాయి. రెండవ గదిలో సాధు సంతులు భక్తుల చిత్రములు తగిలించి ఉంటే మనసులోని మంచి విచారములు ప్రభుచింతన ఉంటుంది. మూడవ గదిలో దేశభక్తులు మరియు అమరుల చిత్రాలు ఉంటే మనసులో అలాంటి ఉద్వేగ విచారాలు ఉత్పన్నమవుతాయి. ఆ విధంగానే ఈ కలిపురుషుడు ముగ్గురిని సృష్టించి వారి నుండి సంప్రాప్తించిన గుణాల ద్వారా వచ్చిన గుణాలను వచ్చిన లక్షణాలను ఆహారంగా తీసుకుంటూ ఉన్నాడు అని ఈ విషయాలను కబీర్ దాస్ గారు తన సృష్టి రచనలో అతనికి కలిపురుషునికి ఇచ్చిన శాపం. హరి ఓం తత్సత్. మరి యొక్క సంచికలో త్రిగుణాలైన సత్వరజో గుణాలు, సత్వము రజో తమో గుణాల గురించిన వివరణ ప్రమాణ సహితంగా తెలుసుకునే ప్రయత్నము చేద్దాం. హరి ఓం తత్సత్.